జై తెలంగాణ, జై తెలంగాణ, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సిరిసిల్లలో జరుగుతున్నటువంటి దమనకాండను, దాష్టికాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను వ్యతిరేకించేటువంటి పద్ధతిలో వారి యొక్క పద్ధతులను మార్చుకునే విధంగా ఈరోజు సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఒక దళిత ఒక దళిత బిడ్డ, సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి ఖైదీ బాలు అని ఒక పాత్రికేయ మిత్రునిపై ఢిల్లీలో ఢిల్లీలో ఉండాల్సినటువంటి act one sixty three act ఏదైతే ఉందో, మత విద్వేషాలు రెచ్చగొట్టే, మతాల మధ్యన కులాల మధ్యన ఘర్షణలు చేసేటువంటి యాక్ట్ ఏదైతే ఢిల్లీలో పెట్టాల్సినటువంటి యాక్ట్ను ఇలా గల్లీలోకి తీసుకొచ్చి ఒక దళిత ఒక దళిత బిడ్డ బాలు అనే పాత్రికేయుని మీద ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆ యాక్ట్ను ఉపయోగించి వారి కుటుంబాన్ని నానా రకాల ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం సిరిసిల్ల ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఈ యొక్క ఘటనను దళిత యావత్ దళిత సంఘాలందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇక్కడ రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు ఒక పాత్రికేయుని పైన అమానుషంగా ఇబ్బందులకు గురి చేస్తూ పాత్రికేయుడు చేసినటువంటి తప్పేంది అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. పాత్రికేయుడు ఒక రైతు రాజిరెడ్డి మీ వార్త రాసిన దానికి, అదేవిధంగా అగ్రహారంలో రైతుల పాల డైరీని సీజ్ చేసినటువంటి కలెక్టర్ మీద వార్తలు రాసిన దానికి, అదేవిధంగా ఒక టీ కొట్టు పెట్టుకున్నటువంటి శ్రీనివాసును దౌర్జన్యంగా ఇబ్బందులకు గురి చేసి ఆ టీ కొట్టును తీసేసినటువంటి విషయాన్ని వార్తలో ప్రచురించినందుకు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా కలెక్టర్ గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలతోటి వారిని ఖైదీ బాలును ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భం యావత్తు మేమందరం కూడా సిరిసిల్ల దళిత సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క దమనకాండను, ఈ యొక్క దాష్టికాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దళితుల పైన అనేకమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి సందర్భము చూస్తూ ఉన్నాము. యావత్ తెలంగాణలో మొన్నటికి మొన్న కామారెడ్డి జిల్లా లింగంపేటలో ఒక దళిత ఎక్స్ ఎంపీపీ ముదాం సాయిల్ అనేటువంటి వ్యక్తిని బట్టలు ఊడదీసి ఇబ్బందులకు గురి చేసినటువంటి సంఘటన మొన్ననే మనం కళ్ళారా చూడడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి దళితుల పైన అనేకమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి సందర్భము ఇలా దళిత సమాజం అందరూ కూడా గమనించాలి. ఈ యొక్క బాలు ఇలా ఒక వార్తను నిర్భయంగా, ఒక పాత్రికేయుడు ఒక వార్తను నిర్భయంగా రాసేటువంటి స్వేచ్ఛ ఉన్నటువంటి వ్యక్తి పాత్రికేయుడు. ఇలా జర్నలిజం మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వము కుట్రవన్నీ ఇలా బాలును అనే అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భము సిరిసిల్ల యావత్ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో దళిత సంఘాలందరం కూడా ఒక యూనిట్గా ఏర్పడి, ఒక అన్ని పార్టీలకు అతీతంగా అఖిలపక్షంగా ఏర్పడి ఇలా ఈ యొక్క ఖండన ఈ యొక్క ఈ యొక్క సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉధృతం చేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొని జిల్లా వ్యాప్తంగా మేమందరం కూడా దళిత సంఘాలందరం కూడా ఇక్కడ కలెక్టర్ చేస్తున్నటువంటి దుర్మార్గాలపైన రేపు కార్యక్రమం నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు, మీరు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీకున్నటువంటి పద్ధతిలో రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి తప్ప ఒక ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాసి, ఒక రాజకీయ నాయకునికి కొమ్ము కాసి ఇలా రాజకీయ పార్టీ రంగు పులుముకొని ఇలా అనేక మంది బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులను అదే కార్యకర్తలను కానీ అదేవిధంగా మిగతా పాత్రికేయులను కానీ ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టయితే రాబోయే కాలంలో కార్యాచరణ ఉంటుందని సందర్భంగా హెచ్చరిస్తూ కలెక్టర్ గారు ఇప్పటికైనా మీరు అభివృద్ధిని ముందుకు తీసుకుపోండి. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను మీరు అమలు చేస్తే మేము తప్పు మేము అడ్డుకుంటే అడగండి, కానీ మీరు కావాలని కుట్రపూరితంగా అమానుషంగా చాలా మందిని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కలెక్టర్ గారు ఇప్పటికైనా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, కైతి బాలు మీద మీరు ఏదైతే యాక్ట్ను వన్ సిక్స్ త్రీ యాక్ట్ ఏదైతుందో ఉప ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ తెలియజేసుకుంటున్నాము. జై తెలంగాణ.
గత కొన్ని రోజుల నుండి సిరిసిల్లలో జరుగుతున్నటువంటి విలేకరుల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఈరోజు మా దళిత సంఘాల తరఫున మరియు బీఆర్ఎస్ పార్టీ తరఫున మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే కైతి బాల్ అనే విలేకరు ఇప్పుడిప్పుడే అట్టడుగు కులం నుంచి వచ్చి ఇప్పుడే జర్నలిజం చేతబట్టి ఇప్పుడే ఎదుగుతున్నటువంటి నాయకుని మీద ఇలా కొన్ని కొందరు నాయకులు ఆయన మీద కన్నెర చేసి ఆయన ఆర్థిక మీద ఆర్థిక ఇబ్బందులు చేస్తూ మరి మానసికంగా మరి కుటుంబ పరంగా కూడా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. మరి దాన్ని ఇవల్ల కైతు బాలు అనే వ్యక్తి నిక్కాసమైన విలేకరుగా మంచిది మంచి రాస్తూ చెడుది చెడు రాస్తూ మరి ఈరోజు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి రాసిండు, చెడు రాసిండు, ప్రజల పక్షాన నిలబడే పత్రిక చాలా ముందుకు పోయి తక్కువ టైంలో చాలా ఎదిగినటువంటి మరి అట్లాంటి వ్యక్తిని ఇవాళ కలెక్టర్ మీద, కొన్ని రైతుల మీద కావచ్చు, టీ కోర్టు మీద కావచ్చు, గత కొందరి మీద వ్యక్తుల మీద అనవసరంగా చేసినటువంటి దాడులను ఆయనే పత్రిక రూపంగా ప్రజలకు తెలియజేసినటువంటి సందర్భంలో దాన్ని కక్ష కట్టి, అదేవిధంగా ఇక్కడున్నటువంటి కొందరు నాయకులు, కాంగ్రెస్ నాయకుల మీద కూడా తను వాళ్ళు చేసినటువంటి అరాచకాలను బయటపెట్టి పత్రిక పూర్వంగా రాసినాడు. దాన్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆయన మీద సీరియస్గా ఇవాళ విధ్వంసానికి గురి చేస్తూ ఉన్నారు, మానసికంగా ఇబ్బంది చేస్తున్నారు. ఆయన చేసిన తప్పేంది? ఆయన ఒక విలేకరి, ఆయనకు ఒక స్వేచ్ఛ ఉంది, ఆయనకు ఒక స్వేచ్ఛ ఉంది. ఏంటిది? వాళ్ళ భార్యను వాళ్ళ ఇంటిలో వాళ్ళ పిల్లలు అనారోగ్యంగా ఉన్నారు, దానివల్ల ఆయనకు ఇబ్బంది అవుతుందని వాళ్ళ భార్య ఇక్కడ దగ్గరనే డిప్యుటేషన్ కింద వచ్చి డ్యూటీ చేస్తూ ఉంటే దాన్ని ఈ బాలు మీద కక్షతోటి ఆయన ఫ్యామిలీల మీద దిగి దాదాపు నలభై యాభై కిలోమీటర్ దూరాన్ని దూరాన ట్రాన్స్ఫర్ చేసినందుకు ఎందుకు చేసిరని కలెక్టర్ గారిని ప్రశ్నించినందుకు ఇలా కలెక్టర్ గారు వారు వాళ్ళ ఇంటి మీద దాడులు చేయడం, వాళ్ళ భార్య మానసికంగా ఇబ్బంది చేయడం, ఇది ఎంతవరకు సమంజసం? కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, మీరు మంచి ఉన్నత స్థాయి చదువు చదివిన వాళ్ళు, మీరు ప్రజలకు పక్షాన నిలబడాలి, ప్రజలకు కావాల్సిన సంక్షేమాన్ని అందించడానికి ప్రయత్నం చేయాలి. ఇలా లీడర్లుగా మేము ఎన్నో ఏమో ఏమో మాట్లాడతాం, కానీ రాజ్యాంగం పద్ధతిలో ఉన్నటువంటి మీరు రాజ్యాంగం పద్ధతిలో ఉన్నటువంటి ప్రజలకు కావాల్సిన నిధులను కానీ సంక్షేమాన్ని కానీ అందించే ప్రయత్నం చేయాలి. కానీ కక్షపూరిత కక్షలు కట్టి ఇలా ఒక పత్రిక మేము నడిపిస్తున్నటువంటి బా